Y M six news కి స్వాగతం. చలో వరంగల్ బహిరంగ సభను జయప్రదం చేయాలని old Bowenpally division corporator Muddam Narasimha Yadav B R S party శ్రేణులకు పిలుపునిచ్చారు. ఓల్డ్ బోయినపల్లి డివిజన్లోని ఫ్రెండ్స్ కాలనీలో స్థానిక బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి చలో వరంగల్ పోస్టర్ ఆవిష్కరణ చేసిన అనంతరం పోస్టర్లను అతికించి బీఆర్ఎస్ పార్టీ చేసిన కార్యక్రమాలను, అభివృద్ధి పనులను స్థానిక ప్రజలకు తెలియజేస్తూ ప్రచారం చేశారు. డివిజన్లోని మాలబస్తీ, అబ్రహార్ నగర్లలో కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ స్థానిక బీఆర్ఎస్ పార్టీ నేతలతో, అధికారులతో కలిసి పాదయాత్ర చేశారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ మాట్లాడుతూ ఎలక్ట్రిక్ వైర్లపై చెట్ల కొమ్మలు పడడం వలన కరెంటు సమస్య వస్తుందని, వాటర్ తక్కువ ప్రెజర్ వస్తుందని, డ్రైనేజీ లైన్లు కావాలని స్థానిక ప్రజలు తమ దృష్టికి తీసుకువచ్చారని, స్థానిక ప్రజలకు ఇంకా ఏవైనా సమస్యలు ఉన్నాయా అని పాదయాత్ర చేస్తూ సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అధికారులు ప్రత్యేక చొరవ తీసుకోవాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులతో పాటు బీఆర్ఎస్ పార్టీ నేతలు కర్రీ జంగయ్య, సయ్యద్ ఇజాజ్బాయ్, మేకల హరినాథ్, డివిజన్ మహిళా అధ్యక్షురాలు లలిత, గణేష్ యాదవ్, చందు యాదవ్, బుర్రి యాదగిరి, మట్టి శ్రీనివాస్, కుమ్మరి బాలరాజ్, రాజుగౌడ్, పిట్ల రాజు, ముదిరాజ్, పోచయ్య, ఐలేష్ పార్టీ నాయకులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఏడున్నావు అన్నా?
అరే మహి నరసింహన్న మాట్లాడుతున్నా, మాట్లాడరా.
ఏడున్నావు అన్నా? అమ్మాయిన నీళ్ళు రావంటే నువ్వు పాదయాత్రకు వచ్చినప్పుడు రాకుండా నువ్వు సైనికుల్లో పండుకుంటే ఎట్లా మళ్ళీ? ఈడ రేపు పొద్దుగాల వరకు వచ్చి ఈడ ఒక మనిషి ఉంటాడు కలిసి ఆ నీళ్ళు నీళ్ళకి వస్తాడు చూడు, మంచిగా ఫుల్ నీళ్ళు వస్తాడు. పిలిపించి లైన్ చూసి రేపు పొద్దుగా నీళ్ళు ఇప్పి సరిగ్గా వాళ్ళు మళ్ళీ కంప్లీట్ రాకుండా చూడాలి. ఆ ప్రాబ్లం ఉంటే మీరు చేయకపోతే చెప్పురు మళ్ళీ. ఎందుకు పైసలు అన్ని తెచ్చినాక పెట్టినాక మీకు అది కూడా చాలా ఎందుకు మళ్ళీ ఏం ప్రాబ్లం ఉంది? చెప్పు, ఏం ప్రాబ్లం చెప్పు.
అయ్యే ఇప్పుడు నువ్వు చెప్పిన చూడు ప్రాబ్లం, ఆ ప్రాబ్లం చెప్పురా.
లెంత్ ఎక్కువ పైపులు ఇప్పిస్తా, లేకుండా వాళ్ళు ఇప్పిస్తే ఏవా యాభై లెంత్ ఎక్కువ ఇంట్లో వాడుకుంటే ఎట్లయితుంది? అరే బాబాబాయ్ కానీ నేను కానీ ఎవడన్నా కానీ నీళ్ళు ఇవ్వాలి, అవన్నీ మనకు సంబంధం లేదు. పానీ దేనక బాత్ కరో తుమ్ కేవలం దిలాతున్నా. నీకేం కావాలో చెప్పి నేను ఇప్పిస్తా. బాబా ఏం చేస్తా, నేనేం చేస్తా, అలా నీళ్ళు ఇవ్వకుంటే రేపు పొద్దుగాల రా, వాళ్ళు కావాలంటే వాళ్ళు ఇప్పిస్తా, పైపులు ఇప్పిస్తా, చేపిస్తా, తల్లి ప్రాబ్లం సాల్వ్ చేయి. అబ్రామ్ నగర్లో మాల బస్సులో కొన్ని చెట్లతోని కరెంటు వైర్లతోని ఇబ్బంది ఉండి కొద్దిగా కరెంటు నిరంతరం పోతుందన్న దాంట్లో పిలిచారు, రావడం జరిగింది. అట్లే కొద్దిగా వాటర్ తక్కువ ప్రెషర్ వస్తుంది ఒక విషయము. తర్వాత కొద్ది కొన్ని రెండు మూడు డ్రైనేజ్ లైన్లు కావాలని చెప్పి పిలవడం జరిగింది బస్సు వాసులు. దాంట్లో భాగంగానే వచ్చి పాదయాత్ర చేసినాము.
ఏఈకి కానీ ఎలక్ట్రికల్ వాళ్ళకి కానీ ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళకి సూచన ఏం జరిగింది, ఆ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమున్నాయో తక్షణమే చూసి చేయమని చెప్పడం జరిగింది. ఒక వన్ వీక్ టైం తీసుకున్నారు. చెట్లు ఈ రోజు అంతా కొట్టడం జరుగుతుంది. ఎలక్ట్రిక్ వాళ్ళు కరెంట్ బంద్ చేసి ఇంకేదైనా వాటర్ ఇంప్రూవ్ కూడా కొద్దిగా చేయమని చెప్పడం జరిగింది. అధికారులు చూస్తామని చెప్పి చేపిస్తున్నారు. అలాగే ఇంకా చిన్న చిన్న ప్రాబ్లమ్స్, ఒక మేజర్ డ్రైనేజ్ ప్రాబ్లం రెండు మూడు లైన్లు ఉన్నాయి, అవి కూడా ఎస్టిమేట్ చేపిస్తున్నాం. కొద్దిగా ఎండాకాలం కాబట్టి కొద్దిగా వాటర్ తక్కువ వస్తుందని చెప్తే అది ఇంప్రూవ్ చేయమని చెప్పడం జరుగుతుంది. కొన్ని కొన్ని ఉంటాయి కదా మీటింగ్స్ అవి ఉంటాయి కాబట్టి కొద్దిగా నిరంతరం అయితే వస్తారు. మొన్న అందరూ కూడా వచ్చారు. ఈ రోజు కొద్దిగా మీటింగ్స్ నేను ఏఈ గారు వాటర్ వర్క్స్ ఏఈ గారు రాలే, మిగతా ఇంజనీరింగ్ సెక్షన్ కానీ ఎలక్ట్రికల్ వాళ్ళు వచ్చారు అందరూ. Thank you.